అనేక మంది వీరయోధులు, గదర్ పార్టీ వీరులు, భగత్ సింగ్ అనుచరులు, చిటగాంగ్ యోధులు 39 సంవత్సరాలు, 40 సంవత్సరాలు అజ్ఞాత జీవితము, అండమాన్ జైళ్ళల్లో జీవితం గడిపిన వాళ్ళంతా కూడా ఈ కమ్యూనిస్ట్ పార్టీలోనే చేరారు. సుభాష్ చంద్రబోస్ నాయకత్వాన జరిగిన పోరాటములు, సాయుధ పోరాటంలో కెప్టెన్ లక్ష్మి, సాయుధ బలగాలకు నాయకత్వం ఇచ్చినటువంటి కెప్టెన్ లక్ష్మి కూడా ఈ పార్టీలోని చేరింది. అటువంటి విప్లవకారుల యొక్క నాయకత్వంతో ఈ పార్టీ నడిచింది. ఈ దేశంలో అనేక మార్పుల కోసం ప్రయత్నం చేసింది. కాబట్టి కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో ఏర్పడినటువంటి మొట్టమొదటి రాజకీయ పార్టీ. ఇక్కడ ఒక్క విషయమే చెప్పదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీ వారు చెప్తున్నారు 130 సంవత్సరాల చరిత్ర అని. కానీ 1945-2 వరకు భారతదేశంలో జరిగిన ఉద్యమాలన్నీ కూడా జాతీయ కాంగ్రెస్ నాయకత్వంలో జరిగినాయి. జాతీయ కాంగ్రెస్ అంటే పార్టీ కాదది, అదొక జాతీయ ఉద్యమం. అందులో సోషలిస్టులు, కమ్యూనిస్టులు, ముస్లింలు, అంబేద్కర్ వాదులు అనేక మంది ఉన్నారు. 1942 తర్వాత ఆ కాంగ్రెస్ పార్టీలో నుంచి ఈ పార్టీని బయటకు వచ్చిన తర్వాత మిగిలిన జాతీయ ఉద్యమానికి కాంగ్రెస్ పార్టీ అని పేరు పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం వచ్చింది. కాబట్టి భారతదేశంలో వాస్తవానికి పుట్టినటువంటి ఒక పార్టీ, రాజకీయ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇంత సుదీర్ఘ చరిత్ర, ఇంత త్యాగాలు తిరిగిన పార్టీ, తెలంగాణ సాయుధ పోరాటంలో 4000 మందిని అర్పించినటువంటి పార్టీ, తెలంగాణ విముక్తించిన పార్టీ, గోవా, డయ్యు, డమన్, పుదుచ్చేరి లాంటి వాటిని భారతదేశంలో విలీనం కోసం ఉద్యమాలు నడిపిన పార్టీ, భూమి కోసం, వృత్తి కోసం అనేక పోరాటాలు నడిపిన పార్టీ. ఇంత చరిత్ర, ఇన్ని త్యాగాలు మరే పార్టీకి భారతదేశంలో లేవు. అంత చరిత్ర ఉన్న మన పార్టీ ఈనాడు భారతదేశంలో కనుమరుగైపోయిందని, దీనికి కనిపించడం లేదని, దీనికి ఒక్క సీటు కూడా లేదని అనుకునే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ప్రపంచంలో అనుకుంటున్నారు. వాస్తవమే, నిర్మాణ పరంగా మనం బలహీనపడ్డాం. కానీ మన భావజాలం బలహీనపడలేదు. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా భావజాలం రోజు రోజుకు పెరుగుతున్నటువంటిది అంటే మార్క్సిజం, లెనినిజం. చివరికి అమెరికాలో కూడా ఈనాడు భావజాలమే మార్క్సిస్టు భావజాలం పెరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో కమ్యూనిజం అజేయమైంది. అయితే చివరిగా నేను కోరేది ఒకటే, ఎందుకు మనం హీనపడుతున్నాం? మనం గత అనేక సంవత్సరాలుగా ఈ నాయకులు ఉన్నారు, మా తరం అయిపోతుంది. మనం ఇంతకాలంగా పోరాడుతున్నది ఏమిటి? హక్కుల పోరాటం. హక్కుల కోసం, సమస్యల పోరాటం చేస్తున్నాం. హక్కుల కోసమే కాదు, అధికారం కోసం పోరాటం చేయాలి. అధికారం చేసే పార్టీ కావాలి. మా అధికారం మాది, అధికారం పోరాటం చేస్తున్నాం చెప్పగలి. కానీ హక్కుల కోసం, హక్కులు సాధించడం కోసం, సత్యాగ్రహం కోసం కాదు.
సత్యాగ్రహాలు చేస్తాం, పోరాటాలు చేస్తాం. దేనికోసం చేస్తాం? అధికారం కోసం చేస్తాం. అధికారం మన లక్ష్యం కావాలి. అది రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, ప్రాంతాల్లో కానీ, దేశంలో కానీ. అటువంటి పోరాటాల ద్వారా రానున్న కాలంలో భారతదేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ మిగతా వామపక్ష ప్రజాతంత్ర శక్తులను కలుపుకొని మహోజ్వలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించి ఈ దేశానికి ఒక బాటను, భవిష్యత్తును కల్పించగలదని ఆశిస్తూ, ఈ శుభ సందర్భంలో మీ అందరికీ నా విప్లవాభివందనాలు తెలియజేస్తూ సెలవు.